TDP parliamentary party సమావేశంలో జగన్ను టార్గెట్ చేస్తూ చంద్రబాబు హాట్ కామెంట్ చేశారు. శాంతి భద్రతలపై ప్రభుత్వం విడుదల చేయనున్న శ్వేతపత్రంలో వాస్తవాలు ఎదుర్కొనే ధైర్యం లేకనే జగన్ ఢిల్లీ డ్రామాకు తెరలేపారన్నారు. జగన్ పెంచి పోషించిన గంజాయి, మాదక ద్రవ్యాల సంస్కృతి వల్లే రాష్ట్రంలో ఇటువంటి అనర్థాలు జరుగుతున్నాయని ఆరోపించారు. వినుకొండ హత్య గంజాయి ప్రభావం వల్లే జరిగిందన్న చంద్రబాబు శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో క్రమశిక్షణగా వ్యవహరించాలని టీడీపీ నేతలకు సూచించారు. వైసీపీ విష ప్రచారాన్ని సమర్థంగా తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. జగన్ పోతూ పోతూ ఖజానా మొత్తం ఖాళీ చేసిపోయారన్న చంద్రబాబు ఎంపీలు, మంత్రులు నిర్మాణాత్మకంగా వ్యవహరించి రాష్ట్రాభివృద్ధిని సవాల్గా తీసుకుని పనిచేయాలని సూచించారు.